Good morning darlings. So అంతా అయిపోయింది, చాలా అంతా అయిపోయింది అంటే నేను చూసినారు కదా, మంచిగా ఫుల్గా తిన్నాను, మంచిగా హారిక సూపర్గా చేసింది. ఈరోజు చాక్లెట్లు మెల్ట్ అయిపోయింది, తెచ్చిన చాక్లెట్లు ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు భయం వేస్తుంది ఎలా ఇవి కరిగిపోతుందా లేదా, బట్ స్టాప్లర్ వేసి పెడుతున్నాము. Let see how it goes. మేము కరిగిపోయినా ఏం చేయలేము, ఇంకా మళ్ళీ Tirupati కి వెళ్ళి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. సో కాఫీ తాగేసి యాక్చువల్లీ 3:30కి ఫ్లైట్ మంది. The time is now almost 1 అవుతుంది, చాలా లేట్ అయింది. అంటే డొమెస్టిక్ ఫ్లైట్ కాబట్టి 1.5 అవర్ ముందుంటే చాలు.
దీన్ని మూడేసి పెట్టాలి.
So yeah, I'm very excited. So yeah, let's watch ఏమవుతుందో చూద్దాం. ఇంట్లో మమ్మీ డాడీ తమ్ముడు ఎలాగా ఫీల్ అవుతారు ఏంటి చూద్దాం.
Welcome on a journey to Milan, bringing smiles with vlogs. This is Hemu. Subscribe the channel and be the part of the family.
ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోయినాం ఎయిర్పోర్ట్కి. The time is actually 1 అవుతుంది అరౌండ్. వెబ్ చెక్ ఇన్ అయిపోయింది, అంతా అయిపోయింది. I'm really excited seriously. Mic on చేయలేదు ఇంకా, ఎందుకంటే మైక్ అట్లే ఉంది. If you people are getting disturbance I'm sorry. ఫ్రెండ్స్కి అయితే కాల్ చేసా రమ్మని చెప్పి ఎయిర్పోర్ట్కి, డైరెక్ట్ Tirupati కి వచ్చేస్తారు, తీసుకెళ్తారు. ఎందుకంటే వాళ్ళే పట్టుకోవాలి కెమెరా. సో ఏ మాత్రం తెలియదు ఇంట్లో వాళ్ళకి, ఏ మాత్రం తెలియదు. And on top of that నేను ఇంకా బిల్డ్ చేశా. ఒక 2 డేస్గా కాల్ చేయలేదు ఇంట్లో. మా డాడీ కోప్పడినాడు నిన్న, ఏం చేస్తున్నావురా నువ్వు అసలు, ఆపరేషన్ అయ్యింది ఆ రోజు మాట్లాడినావు అంతే, ఐ ఆపరేషన్ అయిందనమాట, క్యాట్రాక్ట్. ఇంకా అప్పుడు చేసిన వాడివి 3 రోజులుగా కాల్ చేయలేదు ఏమి అని చెప్పి. సో I builded it. చూద్దాం ఏమున్నా కూడా ఈ రోజు వరకే కదా. సో వెబ్ చెక్ ఇన్ అయితే అయిపోయింది, చెప్పాను కదా మీకు. త్వరగా వెళ్ళి ఇంకో గంటే ఉంది మనకి. But still yes, Mumbai airport నాకు చాలా ఇష్టం, ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి వెనకాల ఆ view. So yeah, everything set. వెళ్దాం లోపలికి. ఇంకేంటి మామ, కలుద్దాం. ఇట్లేనా?
మళ్ళీ వస్తాం ఇక్కడికి ఒక 1 వీక్లోనో 10 డేస్లోనో. నా యాక్చువల్ హాలిడేస్ ఉంది, ఇప్పుడు హాలిడేస్ ఉంది కానీ మొత్తం క్రిస్మస్ హాలిడేస్ ఉంటుంది 19th నుంచి, December 19th నుంచి. సో అప్పుడు మళ్ళీ ముంబైకి వచ్చి 1 వీక్ తిరిగేసి మొత్తం నేను ఏదైతే తిరగాలనుకుంటున్నానో తిరిగేసి వస్తాను. సో యా, లోపలికి వెళ్ళి చెక్ ఇన్ అయితే అయిపోదాం, బ్యాగేజ్ చెక్ ఇన్ అయిపోదాం. చలో. డొమెస్టిక్ ఫ్లైట్లో ప్రాబ్లం ఏమంటే ఎక్కువ మనకి లగేజ్ ఇవ్వరు. సో లగేజ్కి 15 kgs ఇచ్చారు అండ్ దాని తర్వాత క్యాబిన్ బ్యాగేజ్కి 7 kgs ఇచ్చారు. నేనైతే 21 kgs ఉన్నిందనమాట మొత్తము. సో 4200 ఎక్సెస్ పే చేసి ఆ లగేజ్కి అండ్ చెక్ ఇన్ అయితే చేసిన బ్యాగేజ్ని. చెక్ ఇన్ అయిపోయింది, గేట్ కాడికి వచ్చినాను. గేట్ కాడ నేను తక్కువ అంచనా వేస్తున్నాను, ఎవరుంటారు Tirupati కి వెళ్ళే వాళ్ళు అంటే తక్కువ అంచనా ఇన్ the sense okay Tirupati అనేది ఓకే పిలిగ్రిమేజ్ వస్తారు తెలుసు, అవి అన్నీ ఓకే ఓకే ఆ ప్లేస్కి వెళ్ళడం ఫ్లైట్లో కొంత తక్కువ ఉంటారు అనుకున్నా, బట్ చాలా మంది ఉన్నారు, చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో గేట్కి అయితే వచ్చేసిన 47B. నాకైతే చాలా హెడేక్గా ఉంది 3 డేస్గా. No good sleep, I haven't had good sleep. చాలా తలనొప్పిగా ఉంది. ఎక్కి చూస్తాను, ఎందుకంటే ఫ్లైట్ డ్యూరేషన్ వచ్చి ఒక 1 hour 30 minutes. Once నేను ఎక్కాక మాట్లాడదాం. Stay connected.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel?
Darlings, just reached Tirupati. ఇక్కడ వాన పడుతుంది గట్టిగా, వాన తుఫాను ఉంది అంట మరి. కానీ ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు, దిగేసినాం, హ్యాపీగా దిగేసినాం. వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ముందర పెట్టారు. యాక్చువల్లీ ఇది ఫస్ట్ టైం Tirupati లో దిగడం కాదు, Tirupati ఎయిర్పోర్ట్కి రావడమే ఫస్ట్ టైం నేను, ఎందుకంటే ఎప్పుడు రాలే. Very good. Battery కానీ తక్కువ ఉంది. మా ఫ్రెండ్కి కాల్ చేసా, వచ్చేస్తాడు. బ్యాగేజ్ కలెక్షన్ చేసుకొని కిందకైతే బయటికైతే వెళ్ళిపోదాం. చాలు, ఇప్పుడు చూడాలి ఎలాగా ఏంటి ప్లాన్ చేయాలి, ఎలాగ పంపించేది, ఎలా ఫస్ట్ మా ఫ్రెండ్ని ఇంటికి పంపించాలా లేకపోతే నేనే పోవాలా, చూద్దాం. ఎట్లా పాసిబుల్ అయితే అట్లా చేద్దాం. ఎయిర్పోర్ట్లో బ్యాగేజ్ కలెక్షన్ అయిపోయింది, మొత్తం అయిపోయింది. మా ఫ్రెండ్ వచ్చాడు, వానబడుతుంది తుఫాను, అది కూడా హ్యాపీగా దింపేసినాడు. నేను బయటకు వస్తే భయంకరమైన గాలి వస్తుంది, గాలి కానీ ఎక్కువ మచ్చ విండ్.
భయంకరంగా సాయంత్రం
సో మావాడు పవన్, హాయ్ చెప్పు మచ్చ గట్టిగా.
ఆటగాడు ఆటగాడు.
సో మేము like childhood friends. So
After so many years మా వాడు మా దగ్గరికి వస్తున్నాడు. Tirupati రచ్చ.
ఆఫ్టర్ యా ఇంకా ప్లాన్ నువ్వే చెప్పాలి మచ్చా. ఎలాగా ఫస్ట్ నువ్వు వెళ్తావా ఇంట్లో బెల్ కొడతావా?
సర్ప్రైజ్ ప్లాన్ చేద్దాం. ఫస్ట్ నేను వెళ్తాను, జస్ట్ ఏమంటే జస్ట్ క్యాజువల్గా వెళ్తాను. తర్వాత నువ్వు ఎంట్రీ.
Okay done. నాకు తెలిసి ఈ టైంకి అందరూ ఉంటారు. యాక్చువల్లీ డైలింగ్స్ టైం ఎంత అవుతుందంటే, ఏమంత మచ్చా,
7-8 అవుతుంది. 7 అప్రాక్స్.
7:15 అట్లా వస్తుంది. 7:15 అవుతుంది. ఆల్మోస్ట్ అందరూ ఇంట్లోనే ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే తేజు మా తమ్ముడు, most I'm eagerly waiting to meet him. ఎందుకంటే వాడి గురించి అందరూ చెప్పేది వింటుంటే నా అంత హైట్ అయిపోయినాడు, నా అలాగే ఉన్నాడు అని వింటుంటే I'm very eagerly waiting to watch out. So yeah చూద్దాం, అందరూ సర్ప్రైజ్ అయితే అవుతారు. సో ఫస్ట్ ఇంటికి వెళ్ళిపోయి కలిసేసి, మళ్ళీ పెద్దమ్మని కలిసేసి లాస్ట్లో ఎండ్ చేస్తాను. So keep watching. First time వచ్చా నేను ఎయిర్పోర్ట్కి రావడం.
అవునా? ఏంది మచ్చా అంటున్నావు?
Tirupati కి నేను అసలు ఎయిర్పోర్ట్ ఎప్పటి నుంచో ఉంది కానీ నేను అసలు ఎయిర్పోర్ట్కే రాలేదు, అవసరం రాలేదు. మామూలు ఫోటోలు తీసుకునే దానికి వెళ్దాం అనుకున్నాం కానీ ఎప్పుడు రాలే. అయినా కూడా అప్పట్లో కుర్రతనంలో ఫోటో సెషన్లు ఉండేటివి అనమాట.
అప్పుడు ఫోటోషూట్లు అంటే మనకి ఎయిర్పోర్టే.
ఎందుకంటే అదొకటే క్లాస్గా ఉంటుంది వెనకాల. సో ఇంకేముంటుంది మనకి ఫోటో షూట్లు అంటే వెనకాల మంచిగా నీట్గా ఉండాలి, లేకపోతే కొద్దిగా మూడీగా ఉండాలి ప్లేస్లు. సో దానికోసం మేము జూ పార్క్ రోడ్లు అవి ఇవి వెళ్ళి ఫోటోషూట్లు తీసేవాళ్ళం పిల్లనా కొడుకులుగా ఉండేటప్పుడు. ఇప్పుడు కానీ అదేలే, ఇప్పుడేం పెద్ద తోపులేం కాదు.
జస్ట్ గ్రోన్ అప్ పిల్లగాళ్ళు.
యా గ్రోన్ అప్ పిల్లకాయలు చాలా సైలెంట్గా ఉన్నారు అనుకుంటున్నారు కదా, పవన్నే కాదు, అస్సలు కాదు.
Driving mode.
Driving mode తీద్దాం తీద్దాం, అన్నీ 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 బయటికి తీద్దాం.
నెక్స్ట్ ఆటగాడు మోడ్ వస్తుంది బయట.
నార్మల్ ఆటగాడు కాదు. సో డలింగ్స్ ఇంటి కింద అయితే ఉన్నాం, అపార్ట్మెంట్ కింద. ఏం చేద్దామంటావు మచ్చా? ఎలా
ఫస్ట్ నేను వెళ్ళి ఊరికే జస్ట్ మాట్లాడుతుంటా. సడన్గా మా ఫ్రెండ్ ఒకడు వస్తాడంటే ఏం చెప్తాడు, అప్పుడు నువ్వు కాలింగ్ బిల్ కొట్టు. నేను మెసేజ్ పెడతాను.
నువ్వు నీ దాంట్లో వీడియో తీ నువ్వు, ఎందుకంటే డౌట్ రాదు కదా, కెమెరా ఎత్తుకెళ్తే 100% డౌట్ వస్తుంది. నువ్వు నేను ఎంటర్ అయినప్పుడు నువ్వు ఫోన్లో వీడియో తీ, 4K 30 FPSలో పెట్టు.
Okay done.
Done. ఎట్లా బయట నేను వెళ్ళిపోదాం, ఫస్ట్ సామాన్లు కావాలంటే మనం ఎత్తుకుందాం తర్వాత. డలింగ్స్ అందరూ నాకు సర్ప్రైజ్ ఇస్తున్నారు, ఇంట్లో ఎవరు లేదు.
ఏమైనా ఊరికే వచ్చినా సరే కనపడలేదు. అంకుల్కి ఆపరేషన్ అయింది చెప్తున్నాడు ఏమో, సరే చూసుకొని పోదామని వచ్చిన. అవునా?
థింగ్స్ మ్యాటర్ ఏమంటే డాడీ లోపల ఉన్నాడు, లాక్ చేసుకొని మమ్మీ బయటికి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళిందంట?
మార్కెట్కి వెళ్ళారు.
మార్కెట్కి వెళ్ళారు. కానీ డాడీ బయటికి రాలేడు. ఇప్పుడు నేను తలుపు కొట్టినా కూడా తీయగలుగుతాడు, బట్ బయటికి రాలేడు. So I will be get surprised. Yeah, ఒక 15 minutes బయటకు వెళ్దామా? బెస్ట్, బయటికి వెళ్దాం. డలింగ్స్ తేజు వచ్చాడు, వాడికి ఇద్దాం ఫస్ట్. ఇంత హైట్ అయిపోయినావేంద్రా? ఏయ్
యాడి
మమ్మీ ఎక్కడ?
గుడికి వెళ్ళింది. గుడికి
నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
ఎత్తుకెళ్ళినా, అదే తొడుకెళ్ళినా మమ్మీని.
ఎలా ఉన్నావు? హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends.
అసలు Next level surprise ఇది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
Likes.
నేనేదో అన్న వచ్చాడంటే తొడుకొని పరిగెత్తుకుంటా వస్తే స్పాన్ అయిపోయినా ఇక్కడ నువ్వు.
ఇంకేంటి, భలే ఉంది జుట్టు. ఇది నాదేనా డాడీదా?
కాదు డాడీ
మమ్మీ ఎప్పుడు వస్తుంది?
తొడుకొని రావాలి.
అవునా? ఎట్లా ప్లాన్ చేద్దాం సర్ప్రైజ్?
ఏ గుళ్ళో ఉన్నారు? ఏ గుళ్ళో ఉన్నారు?
ఇక్కడ హనుమాన్ బస్ స్టాండ్.
గుడికి వెళ్దామా డైరెక్ట్?
వెళ్దామా?
ఏ
ఏం డాడీకి బిగల్ ఉందా నీ దగ్గర? బిగల్ ఉందా?
ఉంది.
పోదామా డాడీకి ఇద్దామా సర్ప్రైజ్?
సరే, ఫస్ట్ డాడీకి ఇచ్చేద్దాం.
చలో డాడీ. డాడీ
కార్ దిగదు.
తేజుగాడు ఫుల్ ఎమోషనల్ అయిపోయినాడు. మరి ఉంటుంది కదా, అంత హైట్ పెరిగిపోయినాడు.
త్వరగా, అంత త్వరగా రాకూడదు కదా నువ్వు.
చేసింది అది నీకోసం చేసినాడు. ఏం నేనా కాదు, నేనా దీనికోసం ఎన్నెన్నో చెప్పేశాడు, ఏదేదో చెప్పేశాడు.
లేదు లేదు, అది ఉంది, అది జరిగింది యాక్చువల్లీ మ్యాటర్. ఏంది అవంతా?
సామాన్లు ఉన్నాయి.
తేజుగాడైతే వాడు చూడ్డాడు, వాడు చూడు, హైట్ చూడు. ఏయ్ కాంప్లాన్ తాగుతున్నావా లేకపోతే ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం లేదు నాయనా.
ఏం లేదు నా, అట్లే పెరిగిపోయినాను.
మమ్మీకి ఇద్దాం, పోయి పనుకుంటా నేను, ఓకేనా? ఎవరో వచ్చి పనుకున్నారు అని చెప్పండి.
ఓకే.
ఏంటి ఎలా ఉంది సర్ప్రైజ్?
ఏదైనా నువ్వు ఏం ఇట్లా చేసేసినావా?
డోర్ వేసే మచ్చా.
కాదు, ఇంకా ఫోన్ చేయలే ఫోన్ చేయలే అనుకుంటాను నేను. ఫోను ఏం చేయలేదే వీడు, ఫోను చేస్తాడు చేస్తాడు ఇంకా ఒక అరగంట అనుకుంటా. ఇప్పుడే జస్ట్ టైం చూసిన 8. వీడాట దొరికాడు.
ఏమంటే అంటే బీగాలు వేసుకు వెళ్ళిపోతే ఎట్లా?
నైట్ టైంలో ఎవరు వస్తారని.
నాకేమో చెప్పాడు, అంకుల్కి ఆపరేషన్ అయిందిరా, అట్లా పోయి చూసుకోపో అని.
ఏయ్ ఏంది ఎప్పుడు వచ్చినావురా? ఏ నిజంగా ఎప్పుడు వచ్చినావు?
నాందా చంద్రముఖి అక్కడ వాళ్ళగానే చూస్తున్నారు.
ఎవరు ఎవరు?
హారిక చిత్ర.
ఏ ఏం చెప్పనే లేదు నువ్వు.
చెప్పేసి ఎవరు వస్తారు చెప్పేసి
చెప్పాలి కదా.
అట్లా వెళ్ళిపోతారా? రెడీ, నీ రియాక్షన్ ఎట్లుంది?
నా రియాక్షన్ లేదు నాకేమి.
చెప్పనా? అయింది అయింది. నువ్వేమే సడన్ సర్ప్రైజ్, ఎప్పుడు వచ్చినావు? ఏం కథ?
మామ
చూడు వాడు నిన్న పెద్ద సీరియస్గా ఉందని ఎద్దవా గాడిద.
వాడు అదే వాడు రెండు రోజులు వాడు అంత లేదు.
మామ ఫుల్ అనుకున్నట్టే జరిగింది.
ఏ ముంబైకి వచ్చినాడు వాడా?
ఓకే ఓకే చేస్తా.
వాడు ముంబైకి వచ్చి ఆ నుంచి ఈరోజు బయలుదేరి వచ్చినాడు.
ఓకే నెక్స్ట్ ఎవరు?
అంతే కదా.
ఏంది వీడు ఇంత ఇటున్నాడు,
వాడు చెప్పను కూడా లేదు నాకు తెలుసా.
ఎలా చెప్తాడు?
మేము చెప్పొద్దని చెప్తే ఎట్లా చెప్తారు?
ఆడ గుడికాడ నుంచి సైలెంట్గా మేనేజ్ చేసుకుని ఇక్కడికి వచ్చినా నేను.
వాడు చెప్పనే లేదు నాకు. ఏ మీరు దొంగలు బాబా మీరా? బా బా ఉండాల్సిన వాళ్ళు
వాడు సస్పెన్స్లో పెట్టింది వాడికి.
పోతే కింద
అందుకనే
కాదు. ఎప్పుడు వచ్చావు? ఎన్ని రోజులు?
వాడు శనివారం వచ్చేసినాడు బా. శనివారం వచ్చేసి వాడు అక్కడ ఇక్కడ దుబాయ్లో దిగేసి అట్టట్ట వచ్చేసినాడు. అందుకని ఫోన్ ఎత్తలా వీడు 2 రోజులు ఫోన్ చేయకుండా వచ్చేసినాడు కదా, తిట్టినాడు నేను. అదే జరిగిండేది ఆడ దీనిలో ఉన్నాడు.
ఏ హ్యాపీ కదా, ఇంకేం కావాలి?
హ్యాపీగా
నాకే అర్థం కాలే ఇప్పుడు కూడా.
మరి కలగానే ఉంది.
నాకు అర్థం కాల ఏంది, వాడు వచ్చినాడు ఫస్ట్.
పవనా?
పవన్, ఏం పవన్ ఉన్నట్టుండి సడన్గా అంటే అని ఇట్లా హేము ఫోన్ చేసినాడు.
అదే నాకు కూడా చెప్పాడు.
హేము ఫోన్ చేసినాడు, ఇట్లా ఆపరేషన్ జరిగిందని. సరే పోయి చూసేసిపోదామని వచ్చినానని. మరి ఈయన వెనకాల వస్తున్నాడు.
ఇప్పుడు మళ్ళీ తేజుగాడు ఏం చేస్తున్నాడు అంటే పెద్దమ్మ పెదనాన్న కాల్ చేసి మమ్మీకి బాగాలేదు, తలనొప్పిగా ఉంది, వచ్చేయండి ఆటో వేసుకొని అని చెప్పాడు. వాడు ఇంకా అప్డేటెడ్గా ఉన్నాడు వాడు నాకంటే.
వాడు ఎప్పుడు అదే, నాకెప్పుడు సమస్య.
ఏడాయన?
కింద
ఏమే?
తోడుకొని రమ్మని కిందకి. ఒరే, నువ్వెప్పుడు వచ్చినావు? తేజు, నేను నిన్ను చూడలేదేమో. బాగుండవా?
బాగుంది.
అయ్యో అయ్యో, అబ్బా, నేను తేజు అనుకోండా నిన్ను.
వాడు పోయినాడు ఉండు, తేజు పోయినాడు తొడుకున్నాను.
అందరికీ సర్ప్రైజ్ కరెక్ట్.
నేను తేజు అనుకున్నాను నిన్ను.
ఇట్లా పెట్టుకో.
ఏమో.
ఏమనే?
ఏం బమ్మ బాగున్నావా? అందుకే ఎత్తలేదు ఈరోజు.
నువ్వు చెప్పాలి కదా, ఒక మాట కూడా చెప్పలేదే.
నాకే తెలీదా?
అందరికీ చెప్పాడా?
నాకు
తెలీదా? నేను తేజు కదా అనుకొని ఇంక నువ్వు పనుకోవడమేమో. సరే, ఇంకా ఎబ్బగడ రాకూడదు కదా మనుషులు అనుకున్నా. ఏమని చూడు.
ఎప్పుడు వచ్చి దిగినావు?
ఈరోజే స్వామి పెదనాన్న మాలేసుకున్నాడు.
కాదు స్వామి, ఎప్పుడు వచ్చి దిగినావు?
ఈరోజే పెదనాన్న
ఎన్ని గంటలకే?
సాయంత్రం.
అక్కడికి బొంబాయికి వచ్చి, బొంబాయికి వచ్చి బొంబాయిలో శనివారం.
So family gathered after 4 years.
ఎవరు?
చెప్పినా నీకా?
వీడియో తీస్తా అంటాడు.
నాకేం తెలుసా, ఇప్పుడు వచ్చి ఇదంతా వాడు వచ్చినాడు.
So అందరూ అయితే సర్ప్రైజ్ అయ్యారు.
ఇప్పుడే వచ్చినాడా?
ఏం తేజు ఏమంటారా?
ఇప్పుడే వచ్చినాడు ఇంత ముందుగా.
వాడు పవను.
అసలు అసలు అన్న ఇట్ట ఇట్ట జజ్బాత్ బదిలిది అన్ని బదల్ది అన్నట్టు ఇట్టుండేదాన్ని ఇట్ట మార్చేసాడు.
నేను గుడికి పోయేసి వచ్చినాను. మా ఎవరు చెప్పలా నాకు, హాయ్ ఎవరు చెప్పలా. వస్తే సరే
ఎవరేనా?
వినటానికి అసలు వాడు వచ్చి కూడా ఇప్పుడే
Okay, this is it for now. And రేపు మనం Tirupati అన్నీ తిరగదాం.
నేను మామ నిన్నే
రేపు కాదు, ఈ వీక్ అట్లా Tirupati
నేను మామ తిడతాడు నన్ను తిట్టుకుంటా,
తిట్టుకుంటా వస్తాను పడింది.
తిరిగేసి అంతా చూపిస్తాను.
నన్ను తిట్టుకుంటా ఉంటాడు.
So bye, tata, bye bye, see you, జై హింద్, వందే మాతరం.
ఇంకా రాకూడదు కదా బాగా.